Welcome to Stv news. Medak జిల్లా కొల్చారం మండలంలోని సంగయ్యపేటలో మెదక్ సంగారెడ్డి ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న మొకిరే మల్లయ్య, బెల్ల మల్లయ్య భూ వివాదం తారాస్థాయికి చేరింది. ఇరు వర్గాలు ఒకరికొకరు కర్రలతో దాడి చేసుకోగా మరో వర్గం వారు ఇనుప పైపులకు తాళ్లతో కట్టేసి కర్రలతో చితకబాదారు. కొల్చారం ఎస్ఐ మహమ్మద్ గౌస్ తెలిపిన వివరాల ప్రకారం సంగయ్యపేట గ్రామానికి చెందిన తుంగని మల్లయ్య పొలం గట్లు మొకిరే మల్లయ్య చెరిపేశాడు. ఈ విషయమై జల్ల మల్లయ్య ఇద్దరు మనుషులను తీసుకుని వచ్చి చూపిస్తూ ఉండగా ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వివాదం జరిగింది. జల్ల మల్లయ్యపై మొకిరా మల్లయ్య కర్రలతో దాడి చేశారు. జల్ల మల్లయ్య కుమారుడు బాలరాజు అక్కడికి వచ్చి మొకిర మల్లయ్య కుమారుడు నరసింహులను రేకుల షెడ్డుకై వేసిన ఇనుప పైపులకు తాడుతో కట్టిన కర్ర వేసి కర్రతో చితకబాదాడు. ఈ విషయాన్ని అక్కడ ఉన్నవారు పోలీస్ స్టేషన్ కు సమాచారం ఇవ్వగా అక్కడికి ఏఎస్ఐ తారాసింగ్ తన సిబ్బందితో వచ్చి తాళ్లతో కట్టివేసి ఉన్న నరసింహులను విడిపించి ఇరు వర్గాలను కొల్చారం పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇరువురు ఫిర్యాదు మేరకు ఇరు వర్గాలపై కేసు నమోదు చేసినట్లు కొల్చారం ఎస్ఐ మహమ్మద్ గౌస్ తెలిపారు.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
కులచర్ల మండలంలో అంతారం గ్రామ విలేజ్ గ్రామంలో టీఆర్ఎస్ కార్యకర్తలు ఒక 50 మంది ఊకుమ్మడిగా రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వంతో కాంగ్రెస్ పార్టీలో రావడం చాలా సంతోషదాయక విషయం. మా పరిగి తాలూకా రామ్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన చాలా అభివృద్ధి చెందాలనే కాంక్షతో రావడం జరుగుతూ ఉంది. ఇక మిగతా టీఆర్ఎస్ మాజీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ అందరినీ ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ సముచిత స్థానాన్ని కల్పిస్తామని తెలియజేస్తూ ఈరోజు వెంకట్రాములు గారు మన పార్టీలో జాయిన్ అయ్యి ఆయన అనుచరులతో ఒక 50 మంది అనుచరులతో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ స్వాగతం పలుకుతున్నాము. మా పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గారి.
ప్రతిపక్ష పార్టీ లేకుండా కాంగ్రెస్ తోటే అభివృద్ధి సాధ్యమని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలోని ఎమ్మెల్యేలందరూ కూడా రేవంత్ రెడ్డి గారి సమక్షంలో వారి అధ్యక్షతన జైన్ అవుతున్న శుభ సందర్భంలో మరి కులక్షల మండలంలోని అంతారం గ్రామ యువ నాయకుడు వెంకట్రాములు కూడా ఆయన అనుచర బలగంతో ఈరోజు 50 మందితోటి కాంగ్రెస్ పార్టీలో కలవడం జరిగింది. పెద్దలు డిసిసి ఉపాధ్యక్షులు భీమరెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ అంజలన్న గౌడ్ గారు, అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ మన కృష్ణయ్య గారు, మన జలీల్ భాయ్ సీనియర్ నాయకులు గారు, అదేవిధంగా కృష్ణ సముద్రం అధ్యక్షులు రాములన్న, అదేవిధంగా కేశవులన్న, వీళ్ళందరి సమక్షంలో పెద్ద ఎత్తున 50 మందితో ఈరోజు జైనందుకు యువ నాయకునికి మన వెంకటరాములకు అభినందనలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి కాంగ్రెస్ పార్టీలో ఇంకా కూడా మీ అనుచరులు వివిధ గ్రామాలు ఎవరున్నా కూడా, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు ఎవరున్నా కూడా మీకు ప్రత్యేకంగా ఆహ్వానం ఉంటుంది. మీకు ఇప్పుడే కలుస్తున్నామన్న అది లేకుండా మీకు పాత కొత్త అనకుండా అందరికీ సమాన న్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుంది. మన ప్రియతమ నాయకులు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.